Good morning everyone, welcome to our channel. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నింటినీ మనమైతే క్లియర్గా వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరుగుతుంది. మీకు అవి కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చును. అక్కడ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్తో పాటు డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ని మీకు అందించడం జరుగుతుంది. దానితో పాటు గూగుల్ షీట్లో మీకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేది ఫ్రీగా కండక్ట్ చేయడం జరుగుతుంది. అవి కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. ఇవి అన్నీ మీకు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో ఉంది, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మనం మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని అయితే మీరు తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు టెట్ దరఖాస్తు చాలా టఫ్. ఇక్కడ టెట్ యొక్క అప్లికేషన్లో సాంకేతిక సమస్యలు అనేటివి తలెత్తుతున్నాయి. కాబట్టి వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు, ఫీజు చెల్లింపునకు అభ్యర్థుల పాట్లు, డబ్బు చెల్లించిన జనరేట్ కాని నంబర్, హెల్ప్ లైన్ను ఆశ్రయిస్తున్న అభ్యర్థులు ఈ నెల 10తో ముగియనున్న గడువు. ఈ టెట్ యొక్క అప్లికేషన్లో చాలా టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయంట. సో దానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ వాళ్ళ దృష్టికి అయితే వెళ్ళడం జరిగింది. చాలామంది హెల్ప్ లైన్ కూడా కాల్ చేయడం జరిగింది. సో ఇక్కడ టెట్ అప్లికేషన్లు ఏమైనా రాంగ్ అంటే సబ్మిట్ అయినా మీరు ఎంత టెన్షన్ పడకండి, ఇది ఎలిజిబుల్ టెస్టే కాబట్టి మీకు చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడకండి. టెట్ అప్లికేషన్లో ముఖ్యంగా చాలామంది ఓపెన్ డిగ్రీలో చేశారని ఆప్షన్ అడుగుతుంది. సో అక్కడ ఎస్ అని పెడితే మీకు ఎస్ఎస్సికి సంబంధించిన డీటెయిల్స్ రావు, నో అని పెడితే మీకు ఎస్ఎస్సికి సంబంధించిన details hall ticket number enter చేయాల్సి ఉంటుంది. వాస్తవానికి ఓపెన్లో అంటే డైరెక్ట్ 10th చదవకుండా డైరెక్ట్ ఓపెన్లో చేసిన వాళ్ళు ఉంటే సో అక్కడ అది దాన్ని మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఓపెన్లో చదవని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ నో అనే ఆప్షన్ పెట్టుకుంటే మీకు ఎస్ఎస్సికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటివి అక్కడ షో చేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్లికేషన్ చేసుకోండి. ఒకసారి మీరు అప్లికేషన్ ఎలా నింపాలో ఒకసారి ఆన్లైన్లో యూట్యూబ్లో క్లాసెస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఒకసారి చూసిన తర్వాత నింపే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా టెట్ ఫీజు తగ్గించాలని చాలామంది అంటున్నారు, కానీ దానికి సంబంధించినటువంటి ఎలాంటి రెస్పాన్స్ అయితే ప్రభుత్వం నుండి ఇప్పటివరకు అయితే రాలేదు. ఆ టెట్ ఫీజు తగ్గిస్తారా తగ్గారా అనేది డౌటే. ఇంకా దానికి సంబంధించిన అలా ఆల్రెడీ మనకు ఇది ఏప్రిల్ 4 కదా, దగ్గరికి వస్తుంది ఆల్రెడీ 10 కూడా. కాబట్టి ఇంకా తగ్గించే అవకాశం అయితే లేదు. సో ఏమన్నా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే కాల్ చేయండి, మీ యొక్క హెల్ప్ లైన్కి, ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యొక్క హెల్ప్ లైన్ కాల్ చేయండి. సో ఆ సమస్యలు ఏమంటే వారికి చెప్పండి.
వారు సాల్వ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు చిన్న చిన్న మిస్టేక్స్ అయిన అప్లికేషన్లో టెన్షన్ అయితే పడకండి. ఎవరు కూడా ఎవరి దానిలో అయితే చిన్న చిన్న మిస్టేక్స్ కానివ్వండి, అంటే ఫిల్ చేసేటప్పుడు తప్పు ఫిల్ చేయడం కానీ ఇలాంటి ఏం జరిగినా మీరు ఎక్కువ టెన్షన్ అయితే పడకండి, ఇబ్బంది ఏమో లేదు. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి అప్లికేషన్లో కూడా మిస్టేక్స్ అయిన వాళ్ళు టెన్షన్ పడకండి, ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. సో జూన్ 20 తర్వాత దానికి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ వస్తుంది, ఎడిట్ చేసుకోవచ్చును. సో హ్యాపీగా చదువుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అభ్యర్థులైతే కలవరం ఏర్పడుతుంది. ఎందుకంటే స్టార్ట్ అయిన కాడ నుంచి టెక్నికల్ ఇష్యూస్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఒకటి, అత్యధికంగా ఉన్నటువంటి ఫీజు ఉండడం వల్ల కూడా చాలా తక్కువ అప్లికేషన్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం దృష్టిలో ఉన్న సో ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు కాబట్టి సో అది అంతే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు జిల్లా కేటగిరీ పోస్టులకు 1:3 నిష్పత్తిలో సెలెక్ట్ అయితే చేస్తారంట. సో ఇంతకుముందు కూడా ఆ టీఆర్టీ నిర్వహించినప్పుడు టీఎస్పీఎస్సీ 1:3 వెరిఫికేషన్ చేశారు ఫస్ట్. సో దాన్నే ఫాలో అవుతున్నారు ప్రజెంట్ కూడా మళ్ళీ టీఎస్పీఎస్సీలో. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగ నియామక పరీక్షలో టీఎస్పీఎస్సీ వ్యూహం, ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చినా పూర్తి స్థాయి భర్తీకి అవకాశం. జోనల్, మల్టీ జోనల్ పోస్టులకు మాత్రం 1:2 నిష్పత్తిలో ఎంపిక అయితే చేయనున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే మన గ్రూప్ 4కు సంబంధించిన రిజల్ట్ వచ్చాయి, వాటికి సంబంధించిన 1:1 లిస్ట్ రావాల్సి ఉంది, 1:3 లిస్ట్ వస్తుంది. ఇది దాదాపుగా ఎలక్షన్ తర్వాతనే దీనికి సంబంధించిన రిజల్ట్ అనేది రాబోతుంది 1:3కి సంబంధించి. సో దానికి ఇంకో 2-3 మంత్స్ అయితే పట్టే అవకాశం ఉంది. ఎలక్షన్ కంప్లీట్ అయ్యే వరకు అయినాక తర్వాత దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది గ్రూప్ 4కి సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్లో నిర్దేశించిన పోస్టులను పూర్తి స్థాయిలో భర్తీ చేసేలా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చర్యలు అయితే చేపట్టినట్టు తెలిసింది. ఇందులో భాగంగా అత్యధికంగా సంఖ్యలో కొలువులున్న జిల్లా స్థాయి ఉద్యోగ కేటగిరీలో ప్రాథమిక అర్హుల జాబితా ఎంపికకు 1:3 నిష్పత్తిని అనుసరించనుంది. జిల్లా స్థాయి కేటగిరీ ఉద్యోగాల్లో గ్రూప్ 4 ఉద్యోగాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. దాదాపు 9,000 ఉద్యోగాలు ఉండగా వీటి భర్తీకి 1:3 నిష్పత్తి ఫార్ములాని అమలు చేయనున్నారు. దీంతో పాటు జిల్లా స్థాయిలోకి వచ్చే ఇతర పోస్టులను కూడా ఇదే ఫార్ములా ద్వారా అయితే 1:3 సెలెక్ట్ చేసి వెరిఫికేషన్ చేసి దాంట్లో 1:1 లిస్టు మళ్ళీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పద్ధతిలో ఎక్కువ మంది అభ్యర్థులను ఎంపిక చేయడంలో అన్ని పోస్టులను భర్తీ చేయవచ్చని కమిషన్ భావిస్తుంది. ఇక జోనల్, మల్టీ జోనల్ స్థాయి ఉద్యోగాలను మాత్రం 1:2 నిష్పత్తిలో భర్తీ చేస్తారు. ప్రస్తుతం ఈ అంశాలపై మథనం చేస్తున్న కమిషన్ అతి త్వరలో నిర్ణయం తీసుకుని ఆ మేరకు అమలు చేయనున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే గ్రూప్ 4కు సంబంధించిన రిజల్ట్ రావాల్సి అంటే 1:3 లిస్ట్ రావాల్సి ఉంది. అదేవిధంగా జేఎల్కి సంబంధించినటువంటి అంటే ప్రాథమిక ప్రైమరీకి వచ్చింది కానీ ఫైనల్కి రాలేదు. సో ఆ జేఎల్కి సంబంధించిన రిజల్ట్ కావచ్చు, ఫైనల్ కీ కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 4కు సంబంధించిన 1:3 లిస్ట్ కావచ్చు, ఇవన్నీ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత వీటికి సంబంధించినటువంటి అన్ని రిజల్ట్ 1 by 1 అయితే వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మరింత వేగవంతం. టీఎస్పీఎస్సీ ద్వారా చేపట్టిన ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మరింత వేగవంతమైతే అయింది. ఇక్కడ పెండింగ్లో ఉన్నటువంటి అర్హత పరీక్షలను తేదీలను టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఇప్పటి వరకు నిర్వహించిన అర్హత పరీక్షలు మెజార్టీ పరీక్ష కీలు అండ్ జవాబుపత్ర కీలు మెజార్టీ పరీక్షలకు గాను జనరల్ ర్యాంకింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే జీఆర్ఎల్కు సంబంధించిన ఇప్పుడు ప్రాథమిక ఎంపిక జాబితాను విడుదల చేయాల్సి ఉంది. దీనికోసం అంతర్గత ప్రక్రియను అధికారులు వేగవంతం చేస్తున్నారు. ప్రాథమిక ఎంపిక జాబితా విషయంలో టీఎస్పీఎస్సీ వ్యూహాత్మకంగా అడుగులైతే వేస్తుంది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ప్రాథమిక ఎంపిక జాబితాలు విడుదలవుతాయి. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. చివరగా ఫైనల్ రిజల్ట్ అనేది ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రస్తుతం జిల్లా స్థాయి, జోనల్ స్థాయి, మల్టీ జోనల్ స్థాయి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఇప్పటి వరకు తెలంగాణ గురుకుల బోర్డు అయితే తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక బోర్డు కానివ్వండి, Telangana medical and health services recruitment బోర్డులు కానీ ప్రాథమిక జాబితా ఎంపికలో 1:3 నిష్పత్తిని మాత్రమే ప్రకారం అయితే వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరిగింది. దాని ద్వారా దాదాపు 33,000 ఉద్యోగాలు ఇదే పద్ధతిలో భర్తీ చేశారు. నోటిఫికేషన్ నిర్దేశించిన పోస్టులు భర్తీ ప్రక్రియ పరిశీలిస్తే దాదాపుగా 15% కొలువులు అనేవి భర్తీ కాకుండా మిగిలిపోయాయి. సో ఒక్కో అభ్యర్థికి 2 అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు రావడం, అన్ని రకాల పోస్టులకు సంబంధించి ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావడం, ప్రాధాన్యత క్రమంలో వచ్చిన కొలువు ఎంచుకోవడం, సరైన అభ్యర్థులు లేకపోవడం లాంటి కారణాలతో ఇలా మిగిలిపోయినట్టు అధికార వర్గాలు భావిస్తున్నారు. దీంతో అర్హుల ఎంపికకు 1:3 నిష్పత్తిని అనుసరించాలని నిర్ణయించారు. దీంతో పాటు 1:2ని తీసుకున్న, 1:3 తీసుకున్న ఒకటి కంటే ఎక్కువ పోస్టులు వచ్చినటువంటి అభ్యర్థి దగ్గర రిలింగ్విష్మెంట్ ఆప్షన్ తీసుకుంటే సో ఆ మిగిలినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో కింద మెరిట్ ఉన్న వారికి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు ఆ టీఆర్టీ 2017 అప్పుడు ఎగ్జామ్ రాసినటువంటి అప్పుడు మేము రిలింగ్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి ఫైనల్ లిస్ట్లో వాళ్ళని సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి అలాంటి ఆప్షన్ కూడా గురుకుల బోర్డుకి ఇస్తే బాగుండు. కానీ ఇప్పటివరకు అయితే ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇస్తా అని చెప్తున్నారు కానీ ఇంకైతే దానికి సంబంధించి ఎలాంటి అయితే ముందుకు కదలేదు. అది కూడా ఎలక్షన్ కోడ్ తర్వాతనే అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ అపాయింట్మెంట్ ఇచ్చారు, సొసైటీ అలాట్మెంట్ చేశారు కానీ స్కూల్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సో దానికి సంబంధించి అది కూడా జూన్లో స్టార్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత. ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏంటంటే గ్రూప్-4 JL, first of all JL exam అయితే చాలా రోజులు అవుతుంది, దాదాపుగా 1 ఇయర్ దగ్గరకు వస్తుంది. జేఎల్కి సంబంధించినటువంటి ప్రైమరీ కీ వచ్చింది, ప్రాథమిక కీ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన ఫైనల్ కీ అదేవిధంగా రిజల్ట్ రావాల్సి ఉంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఫైనల్ కీ తయారు చేయడంలో లేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అయ్యాకే దానికి సంబంధించిన అన్ని రకాల కీస్ ఫైనల్ కీ కావచ్చు, ఫైనల్ రిజల్ట్ కావచ్చు రాబోతాయి ఖచ్చితంగా. జూన్లో జేఎల్కి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ మార్క్స్ అయితే విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గ్రూప్ 4కి సంబంధించినటువంటి 1:3 రిజల్ట్ కూడా మనకు జూన్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది JL అండ్ గ్రూప్ 4కి సంబంధించినటువంటి అప్డేట్స్. ఇక్కడ 8న JAO and SAO అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ పరిధిలో accounts officer, junior senior accounts officer ఉద్యోగాలకు ప్రాథమికంగా ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 8న ధృవపత్రాల పరిశీలన నిర్వహిస్తున్నట్లు టీఎస్పీఎస్సీ బుధవారం ఒక ప్రకటనలో అయితే తెలిపింది. ప్రాథమికంగా ఎంపికైన అభ్యర్థుల జాబితాను ఇప్పటికే వెబ్సైట్లో పెట్టామన్నారు. అభ్యర్థులు నిర్దేశించిన తేదీలో తప్పనిసరిగా హాజరు కావాలని, మరోసారి మరో అవకాశం ఉండదని స్పష్టం కూడా చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే మీ యొక్క హాల్ టికెట్స్ ఉన్నాయో వారందరూ ఈ నెల 8న హైదరాబాద్లో మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నిరుద్యోగ యువతకు ఉపాధి కోర్సుల శిక్షణ అయితే ఇస్తున్నారు. స్వామి వివేకానంద తీర్థ గ్రామీణ సంస్థలో నిరుద్యోగ యువతకు ఉపాధి ఆధారిత సాంకేతిక శిక్షణకు దరఖాస్తు చేసుకోవాలని సంస్థ డైరెక్టర్ తెలపడం జరిగింది. నెల 15న ఉదయం 10 గంటలకు సంస్థ కార్యాలయంలో హాజరు కావాలని పేర్కొన్నారు. నెక్స్ట్ సైబర్ సెక్యూరిటీ కోర్సులకు దరఖాస్తులు. National academy of cyber security ఆధ్వర్యంలో సైబర్ సెక్యూరిటీ కోర్సులకు ఈ నెల 15 లోపు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆ సంస్థ డైరెక్టర్ గారు చెప్పారు. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్నవారు వెళ్ళవచ్చు. Cyber security, ethical hacking, అదేవిధంగా ఇన్ సైబర్ లా కోర్సులకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. నీట్ MDS ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. రేపటి వరకు సీటెట్ దరఖాస్తు గడువు అయితే ఉంది. సో సెంట్రల్ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్కి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్ మీకు రేపటికి ముగుస్తుంది. కాబట్టి జూలై సెషన్ దరఖాస్తుల గడువు మంగళవారంతో ముగియగా దానిని ఈ నెల 5 వరకు పొడిగించడం అయితే జరిగింది. సో రేపటికి ఈ పొడిగించిన డేట్ కూడా సీటెట్కి సంబంధించి అయిపోతుంది. 8న అకౌంట్స్ ఆఫీసర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే 10th క్లాస్కి సంబంధించి జీవశాస్త్రంలో 2 మార్కులు, అదేవిధంగా మ్యాథ్స్లో 1 మార్కు కలుపుతామన్నట్టుగా ఆ యొక్క ప్రశ్న పత్రాలు తయారు చేసినటువంటి నిపుణులు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఎస్ఎస్సికి సంబంధించినటువంటి బయాలజీలో ఒక 2 మార్క్స్, మ్యాథ్స్లో ఒక మార్క్స్ అయితే కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఈరోజు మనకు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాము. మీరు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు అన్ని రకాల అప్డేట్స్ వస్తాయి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ముఖ్యంగా అక్కడ అన్ని రకాలుగా మీకు అన్ని ఫ్రీగా అందించే ప్రయత్నం చేస్తున్నాము. ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, పీడిఎఫ్ మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ మీకు ఇక్కడ ఫ్రీగా అందిస్తున్నాము. కాబట్టి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి. Thank you so much.